ఇప్పుడు ఇండియాలో ఉండే పాకిస్తాన్ వాళ్ళందరినీ మళ్ళీ పాకిస్తాన్‌కి పంపించే ప్రయత్నం అయితే మన ఇండియా చేస్తుంది.
హ్మ్.
అసలు ఆ ప్రాసెస్ ఎలా ఉంది? ఏం జరుగుతుంది మొత్తంగా అక్కడ?
ఇప్పుడు గవర్నమెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడైతే మొన్న పహల్గామ్ ఇన్సిడెంట్ అయిందో, ఒకటి స్ట్రిక్ట్‌గా చెప్పేశారు. ఎవరైతే పాకిస్తానీస్ ఉన్నారో వాళ్ళందరూ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వెకేట్ చేసేయాలి. ఇండియా నుంచి పాకిస్తాన్‌కి వెళ్ళిపోవాలి. అంటే పాకిస్తాన్‌కి వెళ్ళాలని కాదు. బట్ ఇండియాని వెకేట్ చేయాలని చెప్పేసి చెప్పింది. So forty eight time forty eight hours time ఇచ్చింది. అవన్నీ చేసిన తర్వాత ఎవరైతే అయినా అంత ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత వెళ్ళని వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా! ఎందుకు వెళ్తారు? వెళ్ళరు కదా! కొంతమంది ఇక్కడ స్టిక్ ఆన్ ఉంటారు. ఫేక్ ఐడీస్ పెట్టుకొని ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఎంక్వైరీ చేసి పోలీస్ వాళ్ళు బయటకు తీసి, మన హైదరాబాద్ నుంచి వందల మంది ఉన్నారంట. సో, ఎంతో మందిని ఇట్లా మొత్తం వాళ్ళని గ్యాదర్ చేసి పంపించేస్తున్నారు బయటికి. వాళ్ళ మైగ్రేషన్స్ అవన్నీ చూసి, వీసాలు బట్టి వాళ్ళకి ఎంత టైం ఉంది అంత అన్నీ క్యాన్సిల్ చేసి బయటకు పంపిస్తున్నారు. సో, రీసెంట్‌గా ఒక సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది. ఎక్కడంటే ఒక ఫ్యామిలీ వాళ్ళు పాకిస్తానీస్ అయ్యి ఉన్నా కూడా ఆహ్, పాకిస్తానీ అని ఐడీ, ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు పాకిస్తానీస్ అని. వాళ్ళకి పాకిస్తాన్ ఐడీస్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఇండియన్ ఐడీస్ ఉన్నాయి. అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డ్స్ అన్ని ఇండియావి ఉన్నాయి. కానీ వాళ్ళు మనుషులు పాకిస్తానీ వాళ్ళు. సో, అది కేస్ ఫ ఒక ఫ్యామిలీ మొత్తం కేస్ ఫైల్ చేస్తే ఏందంటే సుప్రీంకోర్టు దాని మీద హోల్డ్ పెట్టింది. ఎట్లా అంటే ఇది వీళ్ళు ఇండియానా లేకపోతే పాకిస్తానా తేల్చేదాకా వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి స్టే ఇచ్చింది. సో, అట్లా కాకుండా ఎవరైతే ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరినీ మాత్రం ఇమ్మీడియేట్‌గా బయటికైతే పంపిస్తుంది. బట్ ఇక్కడ మనం కామెడీ ఏంటంటే మనం ఇక్కడ పంపించేస్తున్నాం కదా! వాళ్ళక్కడ కనీసం వాళ్ళ మనుషులను వాళ్ళు వెనక్కి తీసుకుంటలేరు. అంటే మన ఇండియాలో పాకిస్తానీస్ ఉండొద్దని మనం పంపిస్తే కనీసం పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ సొంత కంట్రీ వాళ్ళే కదా! వాళ్ళని వాళ్ళు తీసుకోవట్లేదు. మాకు కూడా వద్దంటున్నారు. ఎట్లుందంటే, సో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో కార్గిల్ వార్ అయినప్పుడు కూడా వాళ్ళ సోల్జర్స్ ఎవరైతే ఉంటారో, అంటే వాళ్ళు దెబ్బ తిన్న వాళ్ళు, ఆహ్, అంటే సగం సగం దెబ్బలు తిన్న వాళ్ళు, లేతే మొత్తం వార్ అయిపోయిన తర్వాత మీ వల్ల వార్ ఓడిపోయినామని చెప్పేసి వాళ్ళ సోల్జర్స్, అంటే వాళ్ళ ఓన్ సోల్జర్స్‌ని వాళ్ళు వెనక్కి తీసుకోలేదు. అన్ని సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చిన ఆర్మీని మనం ఎంత రెస్పెక్ట్ చేస్తాం ఇండియాలో? అలాంటిది వాళ్ళ సొంత ఆర్మీ కూడా రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళని వెనక్కి తీసుకోకుండా వదిలేసినారు. ఇప్పుడు అంతే, వాళ్ళ మనుషుల వాళ్ళ ఖుద్కా మనుషులని వాళ్ళ ఓన్ పాకిస్తాన్ వాళ్ళని వె- వాపస్ తీసుకుంటలేరు. ఇట్లాంటి మెంటాలిటీ ఉన్నోళ్ళు ఒక్కొక్కరు. పాకిస్తాన్ అంటేనే ఇట్లా దరిద్రగొట్టు మెంటాలిటీస్.
సో, ఇప్పుడు వాళ్ళు ఇండియాలో ఉండలేరు, పాకిస్తాన్ వెళ్ళలేరు. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఎగ్జాక్ట్‌లీ. నా ఘర్కా నా ఘాట్కా అయిపోయింది వాళ్ళ జిందగీ. ఎట్లా అంటే ఇటు పోలేరు, అటు పోలేరు, మధ్యలో పడున్నారు. వాళ్ళ ఫ్యూచర్ ఏందో, వాళ్ళ డెస్టినీ డెస్టినీ ఏందో వాళ్ళకి కూడా తెలీదు.
ఇవన్నీ చూసిన తర్వాత మన ఇండియన్స్ కొంచెం మంచి వాళ్ళు కాబట్టి మళ్ళీ వాళ్ళని ఏమన్నా వెనక్కి తీసుకునే పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
ఈ దరిద్రాలే వద్దు అనేది. ఇండియన్ గవర్నమెంట్, మన ఇండియన్స్ ఎప్పుడు కూడా ఆహ్, అంటే శత్రువులను కూడా అరే పాపం అనే రకాలం మనం.
యెస్.
అంటే ఎన్ని తప్పులు చేసినా పోనీలే పాపం, ఇప్పుడు వద్దు ఇంకా. ఆహ్, ఇంకా చాలా అయిపోయింది. ఈసారి మాత్రం strict government, Modi government clear ఉన్నారు. ఏమన్నా గానీ ఖచ్చితంగా వాళ్ళందరిని వాపస్ పంపియాలి. ఎందుకంటే పెహల్గామ్ ఇన్స్- ఇన్సిడెంట్‌లో అక్కడ లోకలైట్సే హెల్ప్ చేసిండ్రు. మొత్తం లోకలైట్సే హెల్ప్ చేసినప్పుడు అక్కడ నుంచి వచ్చింది పది శాతం అయితే తొంభై శాతం హెల్ప్ దొరికింది మన ఓన్ ఇండియన్స్. చేసిన వాళ్ళే ఇన్ ఆహ్, కాశ్మీరీ ముస్లిమ్స్ అక్కడ. సో, అది తెలిసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మనకు శత్రువులని అర్థమైపోయింది. సో, ఆ ఎక్స్‌టర్నల్ మళ్ళ ఫైట్ చేయడమే కాదు. ఇంటర్నల్ ఫైటింగ్ కూడా ఎందుకింకా? చాలా అయింది, సరిపోయింది. వాళ్ళందరికీ ఏం కనికరం చూపియకుండా పంపియడమే కరెక్ట్. గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్‌గా ఉంది. ఇంకా పంపించేద్దాం అని చెప్పేసి. ఇండియా నుంచి ఎవరైతే పాకిస్తాన్ మైగ్రేట్ అయితున్నారో అక్కడ ఆహ్, అట్టారి వాఘా బార్డర్ అని ఒకటుంటుంది. సో, ఆ బార్డర్ దగ్గర మొత్తం పీపుల్ అక్కడ ఆగిపోయి, అంటే అక్కడ పాకిస్తాన్ వాళ్ళు అక్కడంతా ఆగిపోయి ఇటు పోలేక, అటు పోలేక మొత్తం ఆగిపోయి ఉన్నారంట. అక్కడ నుంచి కొన్ని వీడియోస్ అనేవి బయటకొస్తున్నాయి.